ఇశ్రాయేలు జనులు ఐగుప్తులో ఉన్నప్పుడంట బానిసగా ఉన్నారు. చెప్పండి పక్కన వారికి, బానిసం. పర అనుకున్నాడు, చేయవదలండి. పర అనుకున్నాడు, నేను ఇంతవరకు నేనే ఏలాను కదా, ఇంకా ముందు కూడా వీళ్ళని ఏలాలి. వీళ్ళని ఏలనా రావాలంటే వారిని బాగా కురుంగదీంచాలా, బాధ పెట్టాలా, హింస పెట్టాలా, నొప్పించాలి. అనుకొని ఆలోచించి వారిని హింస పెడుతున్నాడు. వారి జీవితంలో సంతోషమే లేకుండా, దేవుడు మాట్లాడి జాగ్రత్త ఉన్నట్టు ఇటు చూసే పని ఏముంది, దేవుడు మాట్లాడుతున్నాడు, సాతానికి చోటు ఇయ్యొద్దు. వారిలో అసలు సంతోషమే లేకుండా, వారు ఎంత సంతోషంగా ఉండాలన్నా ఏదో ఒక వార్తతో ఐగుప్తు ఫరోహో ఇశ్రాయేలీ దేవుని బిడ్డలు హింస పెడుతున్నాడు. చూడండి, ఉదాహరణకు ఇంట్లో అంత బాగా సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇంకా దేవుడు విడుదల పొంది దేవుని సన్నిధి ప్రవహిస్తూ ఉంటుంది. సాతాను మెల్లగా ఎవరినో ఒకడు లేపుతాడు. ఏంటి? నిన్ను పొడచడానికి, నిన్ను నెమ్మది లేకుండా నీ జీవితంలో ఏదైతే బలం పొందుకున్నావో ఆ బలాన్ని పడగొట్టడానికి ఆయుధంగా నిన్ను వాళ్ళని లేపుతాడు. ఇది తెలుసుకున్న నువ్వు ఏం చేస్తావు? అలాగే పడిపోతావా? పట్టించుకోవా? మాట్లాడాలి. ఏమన్నారు? ఎందుకు? దేవునికి తెలుసు, రేపు జరగబోయే సంగతి దేవునికి తెలుసు. దేవుని ఆత్మ నిన్ను ఏలుతుంది, దేవుని శక్తి ప్రాబల్యము నీలో ప్రవహిస్తున్నప్పుడు, నిన్ను శక్తివంతులుగా శక్తివంతురానుగా చేస్తున్నప్పుడు అడ్డి ఆంటక్కలు వస్తాయి. భయపడబేడా అనుకున్నాడు పరు. వారిని ఎన్ని కష్టాలు పెట్టాడంటే, ఎన్ని హింసలు పెట్టాడు, చాలా నొప్పించాడు మనసు. వాళ్ళు మనసు నొప్పించినట్ల, కష్టం పెట్టినట్లల్లా వాళ్ళు దేవునికి మొరబెట్టారు. ఏమి చేయాల నువ్వు? దేవునికి మొరబెట్టాలి, ప్రార్థించాలి. ప్రార్థించడము ద్వారా శత్రువు యొక్క కోట గోడలు కూలిపోతాయి.
వాడు ఎంత బిగిపట్టుకున్నా కూడా, ఎంత కట్టుకున్నా కూడా, అంటుకున్నా కూడా దేవుని ఎదుట పర్వతములే కూలిపోయింది. వీడు ఎంత, వీడు ఎంత బిగబెట్టుకున్నాడు. పంపించును పంపించును పంపించును, ఏం చేసుకుంటే చేసుకో. దేవుడు చేసిన అక్కడ అద్భుతం ఏమంటే, అవునా సరే చూద్దాము, ఫరోకి నాకు ఉన్ని దేవుడు అన్నాడు, మోషే అరోను మీ ఇద్దరు వెళ్ళండి. వాడి మనసు ఎంతవరకు కఠినపరుచుకుంటాడో నేను ఇప్పుడు కఠినపరుస్తాను నీకు అడ్డుగా. నువ్వు పంపి జనముని అంటే పంపిను అని కఠినంగా, ఆ కఠినంగా వాళ్ళు పోవడం ద్వారా నేను వారి మధ్య నేనే దేవుడని రుజుపరుచుకుంటాను, నేనే శక్తిమంతుడని రుజుపరుచుకుంటాను. వాడి మానవ హృదయం చూద్దాం, వాడు రాజు అయిండొచ్చు చూద్దాం అన్నప్పుడు చాలా పడ్డాడు. చివరికి మోషే అరోను నువ్వు పంపించాలి నా జనముల్ని, దేవునిని ఆరాధించడానికి నువ్వు పట్టుకున్న ప్రజల్ని పంపించాలి. ఇన్ని సంవత్సరాలు బానిసగున్న వారిని నేను విడవను విడవను. అయితే దేవుని బిడ్డ మోషే లేదు, నువ్వు విడవాలి. వాళ్ళు దేవుని ప్రజలు, నీ ప్రజలు కాదు, దేవుని ప్రజలు. చెప్పండి, నేను దేవుని బిడ్డని, నన్ను పట్టుకున్న ఏ ఆయుధము, ఏ శక్తి, ఏ మనస్సు నిలబడదు. యేసు నామములో పడివేస్తున్నా. పడివేసుకో, పెట్టుకోవద్దు. మరి పెట్టుకున్నావా నిన్నే నొప్పిస్తుంది, నిన్నే. చూడండి, ఫరో కఠినము పట్టినట్లల్లా పట్టినట్లల్లా దేవుడు గొప్ప కార్యము చేయడానికి మొదలుపెట్టాడు. చివరికి తన కుమారుని ఎప్పుడైతే ఉన్న ఏకైక కుమారుని పోగొట్టుకున్నాడో, మీ దేవుడు గొప్పవాడపా, ఫస్ట్ ఇక్కడి నుంచి కదలండి, మా ముందు ఉండదండి, కదలండి. కదిలించాడా లేదా దేవుడు? తొలగించాడా లేదా? వాళ్ళని రప్పించాడా లేదా? అక్కడి నుండి విడిపించాడా లేదా? అంతకుముందు ఏమన్నాడు? నేను పంపిన సాధ్యము కానిది, నీవు ఇక్కడి నుంచి ఒక్కరు కాదు దుమ్ము కూడా తీసుకెళ్ళి ఎలో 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 భాష అన్నాడు. అయితే ఇప్పుడు ఏమైనాడు? దేవుడు ఎంత మనుషులు ఎంత గట్టిగా పట్టుకున్నా, కాదు అనుకున్నా, ఎదురు నిలబడినా, దేవుడు వారి ముందే నేను శక్తిమంతుడు, నువ్వు కేవలం మానవుడని రుజుపరుస్తాడు. అలాంటి కార్యములు చేసే దేవుడు మన దేవుడు ఒక్కడే, ఇంకెవరు లేదు, మన దేవుడు ఒక్కడే. కాబట్టి నిరీక్షించు. పర్వతమే కూలిపోయింది.
ఎంత పట్టుకున్నా ఎంత అడ్డుకున్నా దేవుని చిత్తమే జరుగుతుంది. దేవుని ఆలోచనే స్థిరపరుస్తుంది. దేవుని చేతికి నువ్వు ఒప్పించు, సంతోషించు. ఈ ఉదయ కాలములు గట్టిగా చప్పట్లు కూడా మహిమపరుచుకుందా. సంతోషంగా ఉన్నవారందరూ, సంతోషంగా ఉన్నవారందరూ, సంతోషంగా ఉన్నవారందరూ, విడిపింపబడిన వారందరూ. ఇప్పుడు నేను ఎత్తి మా ముఖములు చూస్తాను. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వారి చెప్పు, నేను విడిపింపబడ్డాను, నేను నా జీవితము, నా ఆత్మ దేవుని చేతిలో ఉంది. ఎవరు ఏమీ చేసుకోలేరు. కాబట్టి నీవు దేవుని స్తుతించు. నీ కుటుంబము, నీవు సంతోషించు. దేవుడు నీ మధ్యలో ఉన్నాడు. ఆమేన్.